హోప్ లేదు. సో టీవీకి వెళ్తే బాగుండేది అని అనుకున్నాను అప్పుడు. బట్ సమ్హౌ అది కూడా నా కెరియర్కి ప్లస్ అయింది. సో ఇప్పుడు సీజన్ జస్ట్ ఇంకా 4-5 డేస్ అయింది కాబట్టి స్టార్ట్ అయ్యి, సో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని 2 హౌసెస్గా విభజించి చేస్తున్నారు. సో ఎక్కువ శాతం కామనర్స్ ఎక్కువ చూసేసి ఆల్రెడీ సీజన్స్ అన్నీ కూడా చాలా మెచ్యూర్డ్గా ఎక్కడ ఎలా మాట్లాడాలో వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ వచ్చినట్టుగా అని అనిపిస్తూ ఉంది నాకైతే. సో అందులో నుంచి <clears throat> నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు క్లోజ్గా, ఇమ్మాన్యుయేల్ అండ్ రీతు. సో నేను వాళ్ళిద్దరికి నా తరఫు నుంచి అంటే వాళ్ళిద్దరికి సపోర్ట్ చేసిన. కామనర్స్లో ఇప్పటి వరకు అయితే అందరూ మంచిగా నచ్చుతూ ఉన్నారు. సో సెలబ్రిటీస్లో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాబట్టి సో నా సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది. ఇంకా 1 వీకే అయింది కాబట్టి స్టార్ట్ అయ్యి 4-5 డేసే కాబట్టి ఇంకా రాను రాను ఏం జరుగుతుంది అన్నది తెలీదు, చూడాలి. బట్ ఎక్కువ శాతం బయట వినిపిస్తున్నది అండ్ నేను చూసినంత వరకు ఎక్కువ స్పేస్ తీసుకుంటున్నారు కామనర్స్. ఏదైనా చెప్పడానికి కూడా వెనకాడట్లేదు. మన సెలబ్రిటీస్ కొంచెం వాళ్ళు మొహమాట ఫీల్ అవుతారేమో అని ఇదవుతున్నారు, కానీ ఎక్కువ శాతం వీళ్ళు కనబడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే, నా ఓన్ ఒపీనియన్ ఇది.
మీరు ప్రమోషన్స్ కావాలంటే ఎవరికైనా చేస్తారా? బిగ్ బాస్ హౌస్‌లో ఉన్న వాళ్ళు ఎవరికైనా?
ప్రమోషన్స్ అని ఏం లేదండి, జస్ట్ ఫ్రెండ్షిప్లో నేను ఇమాన్యుయల్కి అండ్ రీతుకి సపోర్ట్ చేస్తున్నాను అంతే. జస్ట్ ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు అంతే అంతే అండి. జస్ట్ విన్ అయితే బాగుంటుంది ఇమ్మాన్యుయేల్ అని నా ఫీలింగ్ అంతే.
ఒక కామన్ మ్యాన్‌ని తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్‌లో కూర్చోబెట్టడం వల్ల ఎట్లా ఉంటది? ఎలా ఫీల్ అయితారు? మీకు అంటే మీ ఎక్స్‌పీరియన్స్ అప్పుడు గాని, ఇప్పుడు గాని ఎంత వేరియేషన్ ఉందని?
కామనర్ సెలబ్రిటీ అని ఏం లేదండి, సెలబ్రిటీస్ కూడా కామన్ పీపుల్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనైనా ఇంకెవరైనా మనం కామన్ స్పేస్ నుంచి ఒక స్కూల్లో చదువుకొని ఒక ఊరు నుంచి వచ్చి దాని తర్వాత సో వేరే జాబ్స్ అన్నీ ఎలానో మా ప్రొఫెషన్ ఇది ఎంచుకున్నాము. ఎండ్ ఆఫ్ the day మనం అందరం కూడా కామనర్సే. వాళ్ళు ఏంటి అంటే వీళ్ళకి ఎక్కువ <clears throat> జనాలకి తెలిసే అవకాశం ఉంది సెలబ్రిటీస్కి, వాళ్ళు తెలియదు కాబట్టి అంతే. సో ఒక 1 మంత్ తర్వాత వాళ్ళు కూడా సెలబ్రిటీస్ లానే అవుతారు అంతే.
ఒక కామన్ మ్యాన్ లాస్ట్ టైమ్ winner అయ్యాడు. ఈసారి కూడా అలా కామన్ మ్యాన్ రావాలంటారా? లేకపోతే మీరన్నట్టుగా ఇమ్మాన్యుయేల్ అట్లా?
అలా ఏం లేదండి, best has to be win అంతే. కామనర్ సెలబ్రిటీ అని ఏం లేదు. సో జనాల మనసు ఎవరు గెలుచుకుంటారో, సో ఎవరు జెన్యూన్గా ఉంటారో, ఎవరు ప్రతి టాస్క్ విన్ అవుతారో, అలా అని ప్రతి టాస్క్ విన్ అయ్యి గెలిచారా అంటే అలా అని కాదు. సో జస్ట్ పీపుల్ హార్ట్స్ని విన్ అయితే చాలు అని నా ఫీలింగ్. జెన్యూన్గా ఉన్నది ఉన్నట్టు బయట పెడితే మాస్క్ వేసుకోకుండా అన్నది నా ఫీలింగ్ అంతే. Thank you అండి, thank you so much.